ఈ మొత్తం స్కామ్ను అర్థం చేసుకోవాలంటే రెండు భాగాలు మీకు చెప్పాలి. మొదటి భాగం ఏంటి అంటే, ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు ఏవైతున్నాయో దాని వెనకాల జరిగింది దాదాపుగా ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్ల స్కాము ఒకవైపు. ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు, అది మొదటి స్కామ్. రెండవది, మధ్యాహ్న భోజన పథకం కోసం పిల్లలు తినే మధ్యాహ్న భోజనం బల్లల్లో, దానికోసం రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్న బియ్యం కొనుగోళ్ల పేరిట జరిగింది రెండో స్కామ్. దాని విలువ ఒక మూడు వందల కోట్లు. రెండు కలిపితే వెయ్యి పదకొండు కోట్ల కుంభకోణం, పదకొండు వందల కోట్ల కుంభకోణానికి తెరలేపింది కాంగ్రెస్ సర్కార్. ఒక మాట మొదటి స్కామ్ గురించి, ఏడు వందల కోట్ల కుంభకోణం గురించి మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మిల్లర్ల దగ్గర ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏదైతే సేకరించినామో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, దాన్ని విక్రయించేందుకు మూడు నెలల కిందట రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గ్లోబల్ టెండర్ల కహానీకి తెరలేపింది. ఇది మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఏడు వేల కోట్ల విలువ చేసే ధాన్యం నిల్వల మీద ఈ ప్రభుత్వం కన్నేసింది. అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాకముందే ఈ దోపిడీకి తెరలేపి జనవరి ఇరవై ఐదు నాడు కమిటీ వేసి, కమిటీ వేసేది జనవరి ఇరవై ఐదు, మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ఇచ్చేది అదే రోజు, టెండర్లు పిలవడం కూడా అదే రోజు. ఎంత వేగంగా, ఎంత వాయువేగంగా, జెట్ స్పీడ్తో ఏ పని కాదు ప్రభుత్వంలో. నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వడానికి టైం లేదు, ఇంత వేగం కనబడదు కనబడదు. నాలుగు వేలు పెద్ద మనుషులకు ఇవ్వడానికి ఆసరా పెన్షన్లు కనబడదు, రైతులకు రుణమాఫీ చేయడానికి ఈ స్పీడ్ లేదు. కానీ ఈ గ్లోబల్ టెండర్ల కోసం మాత్రం జనవరి ఇరవై ఐదు రోజే కమిటీ, జనవరి ఇరవై ఐదు రోజే గైడ్ లైన్స్, జనవరి ఇరవై ఐదు రోజే అదేవిధంగా టెండర్లు కూడా వెంటనే పిలిచినారు.